ఉపాధ్యాయులంటే మంచి చెడు నేర్పించాలి, సమాజంలో ఎలా బ్రతకాలో చూపించాలి, అడ్డదారిలో వెళ్తే వారిని మందలించాలి, సరైన దారి చూపించాలి. మరీ ముఖ్యంగా అమ్మాయిలకు సమాజంలో ఉన్న మృగాల గురించి చెప్పాలి, వారి నుంచి ఎలా తప్పించుకోవాలో నేర్పించాలి. కానీ ఈ ఉపాధ్యాయుడు మాత్రం ఇవన్నీ కాకుండా వేరే క్లాసులు చెప్తున్నాడు. క్లాస్లో ఉన్న బాలికలను అసభ్యకరంగా తాకుతూ టార్చర్ పెడుతున్నాడు. ఇంతకీ ఎవరా teacher?
Master Minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
అతని వయస్సు 60 ఏళ్లు. స్కూల్లో ఉపాధ్యాయుడు. ఆయన అనుభవంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థానాలకు చేర్చాడు. ఆయన చూపిన మార్గంలో నడిచిన వారు ఎంతో మంది సక్సెస్ అయ్యారు. అలా వేలాది మందికి పాఠాలు బోధించిన ఈ ఉపాధ్యాయుడికి ఎందుకో చెడు బుద్ధి పుట్టిందో కానీ క్లాస్లో ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ప్రిన్సిపల్కు చెబితే ఆమె కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ ఘటన జరిగింది మరెక్కడో కాదు, హైదరాబాద్లోనే అంబర్పేటలోని లకోటియా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు వెంకటేష్ అనే 60 ఏళ్ల ఉపాధ్యాయుడు. ఈయన సర్వీస్లో ఎంతో మందికి చదువు చెప్పించి ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్లారు. అలాంటిది ఆయన ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు. వెంకటేష్ 6, 7 తరగతి విద్యార్థులకు గణితం చెప్తున్నాడు. ఈ క్రమంలో వెంకటేష్ చదువు చెప్తున్న 10 మంది విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో విద్యార్థినిలు ప్రధానోపాధ్యాయురాలు సుశీలమ్మకు చెప్పగా ఆమె పట్టించుకోలేదు. దీంతో విద్యార్థినిలు తమ తల్లిదండ్రులకు విషయం చెప్పారు. వెంటనే వారు వచ్చి సుశీలమ్మను ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో బాలిక పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై అంబర్పేట పోలీసులు విచారణ జరుపుతున్నారు. భరోసా సెంటర్ నిర్వాహకులు బాలికల ఇంటికి వెళ్లి వివరాలు సేకరిస్తున్నారు. వారి స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామంటున్నారు పోలీసులు. అటు తోటి ఉపాధ్యాయులు మాత్రం వెంకటేష్ అలాంటి వారు కాదని, కేవలం షేక్ హ్యాండ్ ఇవ్వడంతో విద్యార్థినులు అలా చెప్పారంటున్నారు. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన వాళ్లే బుద్ధి మరిస్తే ఇలాంటి ఘటనలే జరుగుతాయంటున్నారు బాలికల కుటుంబ సభ్యులు. ఉపాధ్యాయున్ని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.